హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయే నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని 2వ వార్డు మున్సిపల్ హై స్కూల్కు రావడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు గౌరవనీయులు పెద్దలు శ్రీ సూర్యప్రకాష్ అన్న గారు, బ్రహ్మానందరెడ్డి అన్నగారు వారి ఇరువురి సహాయ సహకారాలతో గవర్నమెంట్ స్కూల్లోని 10వ తరగతి విద్యార్థులకు UTF SSC study material ఉచితంగా అందించాలన్న సదుద్దేశంతో పిల్లలు కొంచెం బాగా చదువుకొని 10th క్లాస్లో పాస్ కావాలా, ఎట్టి పరిస్థితుల్లో 10th క్లాస్లో బ్రేక్ పడకూడదు, ఎంత డల్లర్స్ ఉన్నా కూడా అట్లీస్ట్ ఈ బుక్ అయినా చదువుకొని లాస్ట్ మూమెంట్లో పాస్ కావాలా, వాళ్ళు మంచి భవిష్యత్తుకు చేరాలన్న సదుద్దేశంతో మేము అడిగిన వెంటనే మా స్టేటస్ చూసి సూర్యప్రకాష్ అన్న గారు, బ్రహ్మానందరెడ్డి అన్న గారు వారంతకు వారై ఫోన్ చేసి మాకు సహాయ సహకారాలు అందించారు. అన్నగారికి ఇద్దరికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.
స్వరూప స్వరూప అని అమ్మాయి ఏమని సార్, అమ్మాయి ఈరోజు నేతాజీ సోషల్ క్లబ్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది.
లేనోళ్ళ వరకు తీసుకోండి.
మధు, రే మధు, నాకు తీసుకో.
సంతోష్ మా క్లాస్ సంతోష్ లేడు మేడం. రే మన క్లాస్ సంతోష్ లేడు రే.
వాళ్ళు మనకు ఈ మెటీరియల్ ఫ్రీగా ఇవ్వడానికి ముందుకు వచ్చినారు.
ఈ సిలబస్ చాలా ఇంపార్టెంట్. లాస్ట్ ఇయర్ కూడా ఈ సిలబస్ ఉండింది. చాలా డల్ స్టూడెంట్స్ కూడా చాలా మంచి పర్సంటేజ్ తో పాస్ అయినారు. ఇక వేరే స్కూల్ వాళ్ళ ద్వారా మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ముగ్గురు ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళలేదంట ఇయర్ మొత్తం కూడా. అయితే వాళ్ళు మంచి పర్సంటేజ్ తో పాస్ అయినారు ఈ మెటీరియల్ తీసుకోవడం వల్ల, చదవడం వల్ల ముఖ్యంగా అనేసి ఈ సేవా సమితి వాళ్ళు చాలా పిల్లలకు హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఫ్రీగా ఇస్తున్నారు. అందుకు నేను రిక్వెస్ట్ గా ఏం చెప్తున్నానంటే, నెక్స్ట్ ఇయర్ కు ముందు రండి, డిసెంబర్ కు మా పిల్లలకు ఫ్రీగా అందించిన దానికి మంచి ప్రతిఫలం మీకు ఉంటుంది. మా పిల్లలు ప్రతి విద్యార్థి ఇది తీసుకొని పక్కన వేయొద్దండి. దయచేసి ఇప్పటి నుంచైనా ఈ మెటీరియల్ ఒక్కటైనా చదివి మన second ward school పేరు, వీళ్ళు ఇంత సర్వీస్ చేస్తున్న దానికి ఈ సంస్థ పేరు మనము నిలబెట్టడానికి మన వంతు ప్రయత్నం గట్టిగా చేద్దామని మనం మాట ఇద్దాం. మీ తరఫున నేను మాట ఇస్తాను, ఓకేనా? ఇవన్నీ తీసుకొని బాగా చదువుతారా? మేడం మాటలు రైట్. ఏం చేస్తారు? చదవాలి, ఓకేనా?